బాబాయ్, యూరియా దొరికిందా మీకు?
దొరికింది.
ఏ దొరకట్లేదంటగా.
ఇదేనా బిల్లు?
ఆ.
ఇదే బిల్లు రాపించుకొని ఇచ్చారు కదా బిల్లు.
ఎన్ని ఎన్ని బస్తాలు ఇచ్చారు?
రెండు రెండు ఎకరాలన్నరకి.
ఎన్ని ఎకరాలకి? ఏ అసలు యూరియా దొరకట్లేదు, ఇబ్బంది పడుతున్నారు మీరు అందరూ అది అంటున్నారుగా.
ఏం లేదు, అదేం లేదు, ఇస్తున్నారు, అందరికీ తెస్తున్నారు.
ఉమ్. ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు మీకు యూరియా ఇవ్వట్లేదు, నట్టు
పర్లా బాగుంది. యూరియా బాగానే దొరుకుతుంది, ఇబ్బంది ఏం లేదు.
మందు కట్టలు అసలు ఏం దొరకట్లేదు.
మందు కట్టలు ఫుల్గా ఉన్నాయి అసలు.
ఏ అందరికి సమానం వస్తున్నారా రైతులకి?
ఇస్తున్నారు,
ఏ బ్లాక్లో అమ్మేసుకుంటున్నారు అది ఇది అని అంటున్నారుగా.
అదేం లేదు అసలు, అదేం లేదు,
పక్కకి దారి మళ్ళీస్తున్నారు యూరియా కట్టలు అది ఇది అని అంటున్నారు.
అట్లా అట్లాంటిది ఏం లేదు.
దొరికినా యూరియా దొరికిందా?
దొరికినాయి అయ్యా. ఇవాళ వచ్చాను, ఇచ్చారు నాలుగు నాలుగు
ఎన్ని బస్తాలు వచ్చినాయి? ఏ దొరుకుతున్నాయి ఎరువులు? ఏ దొరకట్లేదు అంటున్నారుగా.
దొరికినాయి, వచ్చారయ్యా, ఇచ్చారు.
రైతులు అసలు ఇబ్బంది పడుతున్నారంట ఈ గవర్నమెంట్లో.
లేదు లేదయ్యా, గిట్టనోళ్ళు వంద మాటలు చెప్పుకుంటారు. ఇప్పుడు నేనంటే నువ్వు గిట్టనప్పుడు ఇక అట్ట చెప్తాం, ఇక అంతే. ఇక అందరూ ఇస్తున్నారయ్యా.
సక్రమంగా ఇస్తున్నారా? ఏ ఇవ్వట్లేదు, క్యూలో నుంచి కొట్టుకుంటున్నారు, పడిగాపు కలుపుతున్నారు అది ఇదని.
లేదు లేదయ్యా, ఇస్తున్నారు, అందరికి ఇస్తున్నారు,
గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఎలా ఉన్నాయి మీకు?
బాగానే అన్నీ అయ్యా.